Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది డూప్లెక్స్. అంటే డూప్లెక్స్ అంటే కింద వచ్చేటప్పటికి సింగిల్ రూము, ఒక రెండు కార్ పార్కింగ్లు, పైన డూప్లెక్స్ అండి. ఆ పై ఇల్లు డూప్లెక్స్ వస్తుంది. ఇది one nought five square yards, నూట ఐదు గజాలు, వన్ నాట్ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఇల్లు. సో ఇది ఒక Kapra Kapra లొకాలిటీలో ఉంది. ఇది GHMC అండర్లోకి వస్తుంది. చుట్టుపక్కల అన్ని ఇల్లులు మ్యాక్సిమం సోల్డ్ అవుట్ అండి. చాలామంది ఉంటున్నారు. Maximum people are living here. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. సూపర్, ఒక ప్రైమ్ లొకాలిటీలో ఉన్న ఇల్లు. దీంట్లో అన్ని జీ ప్లస్ వన్లు, జీ ప్లస్ టూలే ఉంటాయండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్స్ దొరకవు అసలు ఈ ఏరియాలో. మీకు పూర్తి వీడియో చూపిస్తానంటే చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ డివైస్ తోటి మొత్తం మీకు డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. సో కార్ పార్కింగ్, సింపుల్గా కార్ పార్కింగ్ పైకి వచ్చేస్తుంది. కార్ పార్కింగ్ చెప్పాను కదా, టూ కార్ పార్కింగ్స్ పెట్టుకునేంత చాలా పెద్ద అయిన car parking area with fall ceiling designs, లైట్స్తో సహా పెట్టేశారు విత్ ఫాల్ సీలింగ్ డిజైన్స్. చూపిస్తాను ఫస్ట్ పార్కింగ్ సైజెస్ చూసి మిగతా రిమైనింగ్ చూద్దాం. Twenty nine point four nine zero, two car parking వస్తుందా లేదో మీకు అర్థమైపోతుంది. Twenty point seven three five. So చాలా పెద్ద కార్ పార్కింగ్ ఏరియా. దీంట్లో చూడండి ఫాల్ సీలింగ్ డిజైన్స్. ఇది gypsum, gypsum board of fall ceiling అండి. ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల బోర్ వస్తుంది. At the same time water sump. కింద ఒక రూమ్ అని చెప్పాను కదా, ఒక సింగిల్ రూమ్. సో ఇది సింగిల్ రూము. ఈ చూడండి ఫ్రంట్లో మొత్తం టైల్స్ ఇచ్చారు. సో ఇది single room with attached washroom. ఇది మనం రెంట్ టెనెంట్కి ఇచ్చేయచ్చు, rental purpose. Main hall, hall యొక్క డైమెన్షన్స్ చూద్దామా. Twelve point two eight five, at the same time sixteen point four two zero. So చూడండి యూపీవీసీ విండో ఇచ్చారు. ఇదే హాల్లో కిచెన్కి ఒక చిన్న కిచెన్ ప్రొవిజన్ లాగా ఇచ్చారు, వాష్ బేసిన్. సో మనం ఇక్కడే వంట లాంటిది అంటే ఒక సింగిల్ బ్యాచిలర్స్ లాంటి వాళ్ళకి అద్దెకి ఇచ్చేస్తే కరెక్ట్గా ఉంటుంది. షెల్ఫ్స్, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో దీంట్లోనే అటాచ్డ్ వాష్రూమ్. సో ఇది మనం ఫస్ట్ అంటే parking area with single single room. So ఇక్కడి నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను, గ్రౌండ్ ఫ్లోర్ అయిపోయింది కదా. సో ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారండి, వాష్ ఏరియా సపరేట్ ఇచ్చారు. సో స్టెప్స్ తీసుకుంటే స్టెప్స్ గ్రానైట్.
పైన వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి ఉన్న ఫాల్ సీలింగ్. సో లోపల ఇంటర్నల్ స్టెప్స్ ఉంటాయి. ఇంకా డూప్లెక్స్ అని చెప్పాను కదా. So hundred percent teak wood, original teak wood door. Main door వచ్చేటప్పటికి వండర్ఫుల్ వచ్చిందండి ఇల్లు. నాకైతే చాలా బాగా నచ్చింది ఇల్లు. Main hall twenty three point two double five main hall యొక్క dimensions. At the same time seventeen point nine nine zero. So ఇక్కడ కిచెన్, ఇది ఆగ్నేయమూల అవుతుంది, అందుకని ఇక్కడే కిచెన్ ఇవ్వాలి. సో కిచెన్ ఇచ్చారు. కిచెన్ యొక్క సైజెస్ చూసి కిచెన్ నుంచి రిమైనింగ్ మాట్లాడుకుందాం. Nine point five four five, seven point eight six zero. Kitchen చూడండి, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు. Steel wash basin, U P V C window. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలండి, అందుకని చాలా షెల్ఫ్స్ ఇక్కడ వచ్చేసాయి. కిచెన్ నుంచి ఈ ఏరియా వాష్ ఏరియా అవుతుంది. ఇది చూడండి, ఈ ఏరియా ఇక్కడ గ్రిల్స్ కూడా పెట్టేశారు. ఈ ఏరియా వాష్ అవుతుంది. వాషింగ్ మిషన్ లాంటివి గిన్నెలు అవి క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ ఈ ఏరియా సఫిషియెంట్ సరిపోతుంది. సో ఇక్కడ నుంచి ఇది ఇది ఫాల్ సీలింగ్ వచ్చినప్పుడు gypsum board of fall ceiling. So this is the T V area. ఇది టీవీ ఏరియా అవుతుంది. యూపీవీసీ విండోస్కి చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారండి. యూపీవీసీ విండోస్కి స్టాండ్ బై చాలా రోజులు వస్తాయి. And this is the master bedroom, one of the master bedroom. కింద ఉన్న మాస్టర్ బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్ ఇది. కింద ఉన్న మాస్టర్ బెడ్రూమ్స్లో ఒక బెడ్రూమ్, మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. Twelve point three double zero at the same time fourteen point three six five. దీంట్లో సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చండి. సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత ఒక మంచి bedroom, lot of spice space ఉన్న బెడ్రూమ్. దీంట్లో ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. Master bedroom one of the, ఇక్కడ ఒక మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి దీంట్లో మళ్ళీ వాష్రూమ్. వాష్రూమ్ చూడండి, చాలా పెద్దదైన washroom. Western western style of washroom వస్తుంది. దీంట్లో టబ్ కూడా వేసుకోవచ్చండి. అంత పెద్దదైన అంత పెద్దదైన మనకి ఒక వాష్రూమ్ ఇచ్చారు. సో డూప్లెక్స్ కాబట్టి నేను ఫస్ట్ నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను, సెకండ్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను. సో కింద మొత్తం పార్కింగ్, సింగిల్ రూము, పైన ఒక సింగిల్ బెడ్రూము, కిచెను, హాలు మూడు వచ్చేసాయి. మళ్ళీ ఇక్కడ హాలు, టూ బెడ్రూమ్స్ వస్తాయి. సో చూడండి ఈ హాలు, ఇక్కడ ఫాల్ సీలింగ్ డిజైన్స్. అండ్ ఇక్కడ చూడండి పైకి మళ్ళీ ఇంటర్నల్ స్టెప్సే పైకి ఇచ్చాయి. ఇట్లా ఇంటర్నల్ స్టెప్సే మళ్ళీ పైకి వచ్చేసాయి.
అంటే బై మళ్ళీ పైకి వెళ్ళిపోవడానికి మనం. సో మంచి హాలు, సఫిషియంట్ హాలు. ఇదొక బెడ్రూమ్. సో ఇదొక బెడ్రూమ్, ఇదొక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోండి. మళ్ళీ ఫాల్ సీలింగ్ డిజైన్స్. సో చూడండి, eleven point eight double zero at the same time eleven point seven six five. దీంట్లో మళ్ళీ యూపీవీసీ విండో, దీంట్లో A C points, fall ceiling designs అంటే వండర్ఫుల్గా వచ్చేసాయి. అండ్ ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారండి. వాష్రూమ్స్ అన్నీ చాలా కాస్ట్లీ టైల్స్ వేశారు. వాష్రూమ్స్లో ట్యాప్స్ కూడా, కంటిన్యూటీ ట్యాప్స్ కూడా చాలా కాస్ట్లీ ట్యాప్స్ ఇవి. అన్నీ western western style of washrooms. So ఇక్కడి నుంచి మళ్ళీ నేను బయటికి అంటే ఈ ఏరియాలో తీసుకొచ్చాను. ఇక్కడ ఒక వాష్ ఏరియా ఇచ్చారు. సో పైన ఇక్కడ ఒక వాష్ ఏరియా వచ్చేసింది. సో బెడ్రూమ్స్, ఈ కాలనీ చూడండి, చుట్టూతా బ్రహ్మాండమైన కాలనీ అండి ఇది. మంచి లొకాలిటీ, మంచి లొకాలిటీలో ఉన్న కాలనీ. సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. So another master bedroom. So చూడండి, మళ్ళీ ఒక వండర్ఫుల్ మాస్టర్ బెడ్రూమ్, మళ్ళీ సిక్స్ బై నైన్ కాట్ వేసుకునేంత మళ్ళీ ఒక మాస్టర్, రెండు మాస్టర్ బెడ్రూమ్స్, ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపించానండి. Twelve point three seven zero, fourteen point zero eight five. దీంట్లో సిక్స్ బై నైన్ కాట్ మళ్ళీ వేసుకోవచ్చు మనం. సిక్స్ బై నైన్ కాట్ మళ్ళీ వేసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో వచ్చేసింది. మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్స్ మాత్రం చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చిన్నగా ఉంది కానీ మాస్టర్ బెడ్రూమ్లో చాలా పెద్దదైన మాస్ వాష్రూమ్స్ వచ్చేసాయి. So this is the complete this is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఇరవై ఐదు లక్షలు అండి, వన్ పాయింట్ టూ ఫైవ్. అక్కడి నుంచి నెగోషియబుల్. Thank you అండి, thank you very much.